ఒక వ్యక్తి అంట ఇలాగే ఒక చోటకు వెళ్ళి వాక్యాన్ని ప్రకటిస్తున్నాడంట. వాక్యాన్ని ప్రకటిస్తూ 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 ఉండగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అనుకున్నారంట, అసలు ఈయనలాగా మనం ఉండాలి, ఈయనలో ఉన్న అభిషేకం చేత మనం నింపబడాలి, ఈయనలో ఉన్న ఆత్మ నింపుదల చేత నేను నింపబడాలని అందరూ కోరుకుని, వారిలో ఒక వ్యక్తి బాగా ఆయనకి ఆయన ఆత్మాభిషేకాన్ని చేత నింపబడిన ఆ పరిస్థితిని చూసి అనుకున్నాడంట, ఈయనలాగా నేను అభిషేకించబడి ఈయనలాగా పరిచర్య చేయాలి, ఈయనలాగా నేను వాడబడాలి అని పై రూపాన్ని చూస్తున్నాడు. ఇప్పుడు మనం పై రూపాన్నే చూస్తాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మీరైనా నన్ను పై రూపాన్ని చూస్తున్నారు. నా అంతరంగ స్వభావం ఎలా ఉంటుందో ఎవరికి అర్థమవుతుంది? ఆ అంతరంగ స్వభావం అప్పుడే బయటపడిందంట. ఇక అన్నీ అయిపోయినాయి, కూటం అయిపోయింది, భోజనాలకు వెళ్ళారంట. భోజనాల దగ్గర కూర్చున్న తర్వాత ఒక ఆయన గ్లాసులో మజ్జిగ పట్టుకొని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పోసుకుంటూ వస్తున్నాడంట. పోసుకుంటూ వస్తూ ఉండగా ఇప్పుడు ఇక్కడ నిలబడి వాక్యం చెప్పాడే, మీరు ఇలా ఉండాలి, మీరు అలా ఉండాలని, ఆ వాక్యం చెప్పిన వ్యక్తి దగ్గరికి వచ్చేపటికి మజ్జిగ అయిపోయింది. ఇక మజ్జిగ లేవు. లేకపోయేసరికంటే అప్పుడు వచ్చింది అంతరంగ స్వభావం, నాకు ఎందుకు మజ్జిగ లేకుండా చేశారని చెప్పి నోటుకు వచ్చినట్టుగా మాట్లాడి ఆ వచ్చిన వ్యక్తిని ఇష్టం వచ్చినట్లుగా అంటున్నాడంట. ఇప్పుడు అంతరంగ స్వభావం ఏమైంది? అప్పటి వరకు ఇక్కడ నిలబడి గంభీరంగా చెప్పాడు కదా, అప్పటి వరకు ఇక్కడ నిలబడి మీరు ఇలా ఉండాలి, మీరు అలా ఉండాలని చెప్పాడు కదా, మరి ఆయన స్వభావం ఏమైంది? ఈ రోజున ఇక్కడ కూడున్న నాతో సహా మనందరి అంతరంగ స్వభావాలు దేవుడికి అనుకూలంగా మార్చబడునుగాక. మన అంతరంగ స్వభావాలు సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకరణగా ధరించుకునే కృప దేవుడు దయచేయునుగాక.